మృంగువారు లేరేమి? అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు గిన్నెయు పళ్ళెమును వెలుపట శుద్ధి చేయుదురు గాని
23వ, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను 10వ వంతు చెల్లించి ధర్మశాస్త్రంలో ప్రధాన విషయం అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టారు. ఏం విడిచిపెట్టారంటే
విశ్వాసం ప్రధానమైన వాటిని విడిచిపెట్టారు.
అసలు ధర్మశాస్త్రంలో ప్రధానమైనది ఏంటంట? న్యాయం. రెండవది కనికరం.
ధర్మం,
మూడవది ఏ మతం అది? క్రైస్తవ మతమా? చెప్పండి, క్రైస్తవ మతమా?
మార్గం.
కాదమ్మా. అది ప్రభు మాట్లాడుతున్నది ఏంటంటే, పరిసయ్యులు యూదులు ధర్మశాస్త్రం చెప్పున నడవాలని చెప్తున్నారు. కానీ ఆ ధర్మశాస్త్రంలో ఏముంది? దేవుని కనికరం ఉంది, దాన్ని విడిచిపెట్టారు. దేవుని ప్రేమ ఉంది, దాన్ని విడిచిపెట్టారు. విశ్వాసం ఉంది, దాన్ని విడిచిపెట్టారు. ఏమా? కాబట్టి ఆ విషయంలో అన్యాయంగా అంటే న్యాయముని, కనికరాన్ని, విశ్వాసాన్ని ఈ మూడు విడిచిపెట్టారు. కానీ ఆయన ఈ లోకానికి అందుకొచ్చాడు. దేన్ని? న్యాయాన్ని స్థిరపరచడం. హల్లెలూయా. న్యాయ స్థాపన ఈ భూమి మీద స్థాపించడానికి ఆయన ఆది సంభూతుడిగా, అంటే సర్వ సృష్టికి ఆధారభూతుడైన వాడు ఈ భూమి వైపు చూసినప్పుడు అది ఎలా ఉందంట? రాత్రి చెప్పాను, గుర్తుందా? ఎలా ఉంది? దుస్సాహసమైన వేదనతో నిండుకుంది. హల్లెలూయా. యెషయా గ్రంథము 8వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చూసినప్పుడు దేవుడు భూమిని తట్టు తేరి చూశాడు. చూడండి,
భూమి తట్టు
భూమి తట్టు తేరి చూడగా బాధలను అంధకారమును దుస్సహమైన వేదన కలుగును, వారు గాఢాంధకారంలోనికి తోలివేయబడదురు.
బాధలను
హల్లెలూయా. ఆ వచనాన్ని మనం బాగా చదివితే కనుక భూమే తట్టు తేరి చూసుకుంది, భూమి తను చూసుకుంది. భూమి అంటే ఏంటి తెలుసా అండి? నా పేరేం పేరు తెలుసా? నా పేరేం పేరండి? నా పేరు అందరూ తెలుసా? ఏం పేరు? పృథ్వీరాజు. పృథ్వీకి వేరే భావం ఏంటి? నన్ను నేను తేరు చూసుకునేలా ప్రభు మాట్లాడుతున్నాడు. భూమి తన తట్టు తేరు చూసుకుందంట. భూమి తన తట్టు తేరు చూసుకుంటే ఎలా ఉందంట? వేదనతో నిండి ఉందంట. హల్లెలూయా. ఎలా ఉంది? వేదనతోనూ, ఏంటి, బాధలతోనూ, అంధకారముతోనూ, దుస్సాహమైన వేదన అంటే ఆ చీకటి దుస్సాహమైన వేదనంట. భూమి చీకటితో నిండిపోయింది. ఇప్పుడు ఆయన గొప్ప వెలుగును ప్రకాశింపజేయడానికి ఆయన యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో మాట్లాడతాడు. ఏం మాట్లాడుతున్నాడు? యెషయా గ్రంథం 8వ అధ్యాయం చివరి వచనంలో మాట్లాడుతాడు. చీకటి, అంధకారము, వేదనయు దానికి నిండి ఉండగా ఆయన మొదటి వచనంలో మాట్లాడుతాడు. 9వ అధ్యాయం మొదటి వచనంలో, ఆయనను వేదన పొందిన దేశమందు మబ్బు నిలవలేదు, పూర్వకాలమున ఆయన జెబూలూను దేశమును నప్తాలి దేశమును అవమానపరచును. హల్లెలూయా.
ఆయన జెబూలూను నఫ్తాలి దేశాన్ని ఏం చేయడంట? అవమానపరిచాడంట. అవమానపరిచిన ఆయన అంత్యకాలం ఆయన సముద్ర ప్రాంతం అనగా యొర్దాను ఆదరణ అన్యజనులు గలిలయ ప్రదేశమును మహిమ గల దానిగా చేర్చున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు ఆయన తేరి చూసినప్పుడు అన్యజనుల ప్రాంతంలో ఉన్న ప్రజలు ఎలా ఉన్నారంటే వేదనతోనూ అంధకారంలోను బాధల్లోనూ ఉన్నారు. అందుకని ఆయన ఏం చేశాడంటే ఒకప్పుడు ఎవరు ఆయనే అవమానపరిచాడు. అవమానపరిచిన దాన్ని ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే మహిమ గల దానిగా. ఆయన ఇందాక పాట పాడాం కదా, స్తుతి ప్రార్థన, నీ నామముకే మహిమ. ఆ మహిమను ఆయన మనకు అనుగ్రహిస్తున్నాడు. ఆయనకి ఏ మహిమ ఉన్నదో, తండ్రి ఆకాశము పుట్టక ముందు నీ దగ్గర నాకు ఏ మహిమ ఉన్నదో ఆ మహిమతో ఇప్పుడు వీళ్ళను మహిమపరిచిన ప్రభు ప్రార్థన చేసిన యోహాను సువార్త 17 అధ్యాయంలో. హల్లెలూయా. మనలను.